నేపాల్లో బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తిరిగి సొంత రాష్ట్రాలకు చేర్చిన గొప్ప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పెద్ద కవిత, తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు, శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్. దేశం కాని దేశంలో ఊహించని విధంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తితే ప్రాణాలు అరచేతిలో పట్టుకుని నేపాల్లో బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఆంధ్రప్రదేశ్ నారా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో క్షేమంగా స్వరాష్ట్రానికి చేరుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకి, లోకేష్కి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడికి, ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్న శ్రీకాకుళం వాసులు.
ఓకే.
నిన్న మన నేపాల్లో జరిగిన ఘటన నుంచి సురక్షితంగా మన ప్రభుత్వం తీసుకొచ్చిన శ్రీకాకుళం వాసులు గురునాథం గారు, కామేశ్వరి గారు వారి అభిప్రాయాలు చెప్పామని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి మరియు మరి గుండు శంకర్ గారు మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలపాలని వాళ్ళు చెప్తారు. దాని ద్వారా మేము వచ్చాము ఇక్కడికి. చెప్పండి సార్, నిన్న మీ జరిగిన సంఘటనలు.
మేము మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖుని ముక్తినాథు నేపాల్ యాత్రకు వెళ్ళడానికి బయలుదేరాము ఇక్కడ శివ ట్రావెల్ ద్వారా. అయితే వారు తీసుకెళ్ళడం సురక్షితంగా తీసుకెళ్లారు. రాయ్పూర్, రాయ్పూర్ నుంచి నవతల్వాల్, ఉత్తరప్రదేశ్, నేపాల్ బార్డర్కి వెళ్ళిన తర్వాత ముక్తినాథ్ యాత్రలోనే మాకు తీసుకెళ్ళి దర్శనం చేయించారు. బాగా అయిపోయింది. ముక్తినాథ్ యాత్ర నుంచి తిరిగి నేపాల్ తీసుకొచ్చేసరికి అక్కడ జరగని సంఘటన లేదు, బీభత్సంగా జరుగుతుంది నేపాల్లో. మేము మూడు రోజులు అయ్యి నేపాల్ లాడ్జిలో మాకు ఉంచారు. బయటికి రావడానికి వీల్లేదు. ట్రావెలర్స్ వారు భోజనం టిఫిన్ పెట్టేవారు, లాడ్జి వాళ్ళు తాళాలు వేసారు. ఇంతలోగా లోకేష్కి మా గ్రూప్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఫోన్లు చేసి ఇక్కడ లిస్టు తయారు చేసి ఎంతమంది ఉన్నాము, శ్రీకాకుళం వాస్తవ్యులు, విజయనగరం వాళ్ళు, రాగోలు వాళ్ళు, వీళ్ళందరూ లిస్టు తయారు చేసి లోకేష్ పంపిస్తే లోకేష్ వెంటనే చర్య తీసుకొని రామ్మోహన్తో మాట్లాడి చంద్రబాబుతో మాట్లాడి వీళ్ళకి ఎలాగైనా నేపాల్ నుంచి మనము శ్రీకాకుళం తీసుకురావాలి సురక్షితంగా అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి కృతజ్ఞతతోని పట్టుదలతో చేశారు. ఆ పట్టుదలలోని మాకు లిస్టు తయారు చేసి list, Aadhaar card, phone number, పేర్లు ఇచ్చాం. అన్నీ కూడా లోకేష్ పంపించాం. లోకేష్ ఒక మీటింగ్ పెట్టి మిలిటరీ వాళ్ళు కూడా తీసుకొచ్చి మిలిటరీ వ్యాను, ఇండు ఇండిగో విమానము అన్నీ కూడా అరేంజ్ చేద్దామని చెప్పి మాకు మెసేజ్ ఇచ్చారు. మీరు అందరూ రెడీగా ఉండండి బ్యాగులు పట్టుకొని లాడ్జీలోని లాడ్జీ ఓనర్తో మాట్లాడితే అప్పుడు లాడ్జీ ఓనరు తాళాలు వేసి లోపల నుంచి రాకండి, చాలా గొడవలు ఉన్నాయి, ఇక్కడ చచ్చిపోతారు, ఇక్కడ ప్రభుత్వ తర్వాత అధికార రాజకీయ నాయకులు కూడా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ జనం, అందుచేత మీరు బయటకు వెళ్ళొద్దని మాకు తాళాలు వేసి ఉంచారు. ఇంతలోగా రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ నాయుడు గారు, లోకేష్, చంద్రబాబు నాయుడు గుండ్లు శంకర్రావుతో కాంట్రాక్ట్ చేసి మీ వాస్తవ్యులు వస్తున్నారు, మీరు అందరూ రిసీవ్ చేసుకుని వైజాగ్ వెళ్ళి ఇంట్లో అన్నీ చేసి మాకు రెండు అయ్యేసరికి మెసేజ్ వచ్చింది, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోండి అని. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఆరు గంటల ఫ్లైట్ అన్నారు. తర్వాత నాలుగు పావుకి ఇండిగో ఫ్లైట్ వచ్చింది. అక్కడి నుంచి బస్సులో తీసుకొచ్చేసి రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఎయిర్పోర్ట్ వాళ్ళకి. మా వాళ్ళందరికీ సురక్షణ తీసుకెళ్ళి కార్గోలోని బ్యాగులన్నీ ఇచ్చి మాకు అక్కడ నుండి సురక్షితంగా వైజాగ్ ఆరు గంటల పావు తీసుకొచ్చారు. ఆ విషయంలోని వచ్చిన యాత్రికులందరూ కూడా రామ్మోహన్ నాయుడికి, లోకేష్, చంద్రబాబు నాయుడు, గుండు శంకర్రావుకి దండం పెట్టలేదు, కృతజ్ఞతలు చెప్పుకుని ఎవరు లేరు.
దండం పెట్టని క్షణం లేదండి. నిజంగా
అంతకన్నా అరేంజ్ చేసి రెండు రోజులు పోయాను, రెండు గంటలు వచ్చాను సురక్షిత.
ఒకసారి అంత బాగా చేశారు,
అదేవిధంగా శంకర్రావు గారు మాకు రిసెప్షన్లోని ఫుడ్డు గిడ్డు అన్ని అరేంజ్ చేసి ఇచ్చారు, టీ ఇచ్చారు. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళకండి, కార్లు అరేంజ్ చేశామని చెప్పి చెప్పారు. మాకు శ్రీకాకుళం కారులో నలుగురు ఉన్నాము, టీ పెన్సిపల్ ఇద్దరు, జిల్లా పరిషత్ ఇద్దరు, మాకు ఇంటికి తీసుకొచ్చారు. అలాగే రాగోలు అతని ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ సురక్షితంగా అరేంజ్ చేసి వైజాగ్ వాళ్ళు వైజాగ్, విజయనగరం విజయనగరం వాళ్ళ తాలూకులు వచ్చారు. ఎవరి మటుకాలు అరేంజ్ చేసుకున్నారు. గుండు శంకర్రావు చేసిన ఉపకారము జీవితంలో మర్చిపోము.
మర్చిపోలేము. మరి ఎప్పుడు ఇది ప్రాణాలు
First Rammohan Naidu, Lokesh main interest తీసుకున్నాడు. రామ్మోహన్ నాయుడుతో కాంట్రాక్ట్ చేయడం, సీఎం గారు కాంట్రాక్ట్ చేయడం, మాకు లేనిపోని తాలూకు ఆనందము, ప్రే విమానంలో వచ్చిన ఆనందము జీవితంలో ఎప్పుడు రాలేదు.
వాళ్ళు అంటే
నిజంగా ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని.
లేదు కాబట్టి
చెప్తాను ఇంక నెక్స్ట్. తర్వాత ఈ చేసిన దానికి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకి జై అన్నారు ఫ్లైట్లోని. అందరూ ఇలా చూపించి అందరూ ఇలా కొట్టి మాకు ఎంత అభిమానంగా తీసుకొచ్చారు. మళ్ళీ మళ్ళీ వీలే ఉండి మాకు సురక్షితంగా పరిపాలించి కోరుతున్నాం.
కానీ ప్రాణాలతో మేము వస్తాం అనుకోలేదండి.
అంతకన్నా
వాళ్ళ వల్ల నిజం చెప్పాలంటే ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళ వల్ల మేము ప్రాణాలతో ఇక్కడికి వచ్చామండి. లేకపోతే లోకేష్ గారు వాళ్ళు
రామ్మోహన్ నాయుడు గారు, మన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు
నలుగురు
లేకపోతే మరి మేము ప్రాణాలతో ఈ ఊరు కానీ ఇక్కడ కానీ మేము చూస్తాము కానీ వస్తామని అనుకోలేదండి.
దేశంలో దేశంలో ఉన్నాం, మనకేటి లేదు.
ఉన్నాం. అది కూడా అక్కడ మాకు ఫ్లైట్ మా మా తాలూకు సామాన్ మొత్తం పోయేవి.
పోయి
మరి మేము ఎక్కడ కొన్ని సెలవులు లేవు, ఎవరు చేసుకుని అదొకటి లేదు. వీళ్ళు కానీ హెల్ప్ చేయకపోతే మేము ఏమైపోతామో మాకు తెలియదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చే దాత లేదు, ఇన్ఫర్మేషన్ సెలవులు లేవు, ఏటి ఏటి లేవు.
అవును.
అక్కడ దొంగతనాలు ఎన్ని రకాల అరాచకాలు అన్ని జరుగుతున్నాయి.
నేపాల్లోని దొంగలు మా బ్యాగ్ కొట్టేశారు. రెండు సెల్లు, వెయ్యి రూపాయలు, వాచిపోయి.
ఏవో పోయాయి. పోనీ ఇది కానీ వీళ్ళు చేయకపోతే మేమేమైపోతాం తెలియదు. అందరి విషయం ఏమో నాకు తెలియదు. మా వరకు మటుగా
కమ్యూనికేషన్ వెళ్ళడం లేదు,
లేదు, కమ్యూనికేషన్ లేదు,
కమ్యూనికేషన్ లేదు. వీళ్ళు చేసిన
నెట్వర్క్ పనిచేయడం లేదు.
పని చేయడం లేదు.
ఇది వీళ్ళు చేసిన ఉపకారాన్ని జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము.
నిజంగా అక్కడి నుంచి మీ ఫోన్ రాగానే లోకేష్ గారు బాగా స్పందించి మీకు బాగా చేశారు.
చేశారు, బాగా చేశారు, చేశారు, తప్పు కాదు,
ఇలా ఇలాగా స్పందించడం అంటే ప్రతి నిమిషానికి ఒక ఏదో ఒక మెసేజ్, మేము ఉన్నాం,
ప్రతి బాగా చేశారు.
మీకు ధైర్యం చెప్పారు.
చేస్తున్నా, గాబరా పడకండి, మీ లిస్ట్ అప్ టు డేట్ చేస్తున్నాం, ఎయిర్పోర్ట్కి పంపిస్తున్నాం.
మేము చూస్తాం,
అప్పటికే ఎయిర్పోర్ట్లోనే నా మూడు పేజీలకు రెండు పేజీలకి ఒక పేజీ రాలేదు, ఈ పేజీ రాలేదు అని అల్లరి పెట్టారు.
మేమందరం ఎంత బాధపడినా వాళ్ళు తెలుసు.
మళ్ళీ వెంటనే మళ్ళీ పేజీ వచ్చింది. పేజీ వచ్చిన తర్వాత అది ముప్పై ఆరు నెంబరు, ముప్పై ఏడు నెంబరు.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇవి
వెంటనే అలా అప్ టు డేట్ చేసి ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు మీద వచ్చామండి యాత్రకి, మీకు కాకపోతే మా విమాన మినిస్టర్ ఫోన్ చేయండి అన్నాం. చేస్తే వెంటనే వాళ్ళు మెసేజ్ చేస్తే అక్కడ మాకు ఒక లీడర్ ఉంది, ఆవిడ ఆవిడ సబ్జెక్ట్ ఉంది, బీటెక్ ఆవిడ.
రామ్మోహన్ నాయుడు గారికి.
వెంటనే ఫోన్ చేస్తే మీరు ఆధార్ కార్డుతో పంపించండి వాళ్ళకి, మీరు మీరు ఏమి చూడొద్దు, వాళ్ళకి voter I D card, PAN card date అడగండి అని రామ్మోహన్ రావు గారు ఇన్స్ట్రక్షన్ మళ్ళీ
ఆ,
యాత్రకి వెళ్ళిన
వైజాగ్ వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఇమిగ్రేషన్లోని మాకు ఈ ఆధార్ పనికిరాదు, మీరేమంచి voter I D card, PAN card ఉన్నారు.
ఆ, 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 ఆ.
మళ్ళీ ఫోన్ చేశారు, చేసి మళ్ళీ అక్కడి నుంచి ఫోన్ ఇచ్చారు. వాళ్ళకి ఆధార్ ఇచ్చారు, యాత్రకి వెళ్ళారు కానీ యాత్రలో ఆధార్ కార్డు పట్టుకోమని వాళ్ళ ప్యాంప్లెట్లు ఇచ్చారు, వాళ్ళు అన్నీ తేలేదు అని మళ్ళీ ఒప్పించారు.
రామ్మోహన్ నాయుడు. ఆ, ఆ. Okay sir.
అది రామ్మోహన్ రావు తీసుకున్న ఇంట్రెస్టు,
అంటే అతను చేయపోయిన ఉపకారంకి
ఆ, ఆ.
లోకేష్ తీసుకున్న ఇంట్రెస్టు జీవితం కాదు, మనం చచ్చిపోయిన జ్ఞాపకం ఉంటుంది.
ఇంట్రెస్ట్
నిజంగా చంద్రబాబు నాయుడు గారు.
మన లేదండి, మన కట్టి కాలే వరకు మరవకూడదండి.
చంద్రబాబు నాయుడు గుండె నలుగురికి నలుగురికి చూడక్కర్లేదు,
ఆ,
మన ఆ కట్టి మా కట్టి కాలే
అక్కడికన్నా ఎక్కువ మనకి
ఆ,
కానీ మా కట్టి కాలే వరకు మరవకూడదండి,
వాళ్ళందరూ
అది
చెప్తున్నాను. అంత ఉపకారం చేశారు. లేకపోతే మేము ఇక్కడికి రావే రాలేమండి
అది
వాళ్ళు కనబడకన్నా చేశారు, కనబడి చేశారు గుండు శంకర్రావు.
ప్రాణాలతో.
అది
అది మెయిన్ మాకు అక్కడికి వచ్చింది.
మేము
అందరూ కూడా చేసి చాలా
చేశారు.
సార్కి మీరు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.
ఇంత అంత కృతజ్ఞతలు కాదు సార్. ఇప్పుడు వచ్చినందుకు అదే చెప్తున్నాం.
కృతజ్ఞతలు ఎంత అంత చెప్పడానికి వీల్లేదు.
ఆ,
మేము రెండు రోజులు పోయాను, forty eight hours, two hours వచ్చాం.
వచ్చారు. అది అది అంతా ఫ్రీగా,
అది డ్యూ టు political
భయం భయం లేకుండా
అంతా ఫ్రీగా, free ticket ఫ్రీగా మీకు తీసుకొచ్చారు.
free five five thousand rupees ticket ఫ్రీగా వచ్చింది.
అందరికీ ఫ్రీగా తేవడం కాదు,
ఎలా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు భోజనాలు పెట్టి.
ఏ ఇబ్బంది లేదు. ఎక్కడెక్కడ వాళ్ళే వాళ్ళు మన
ఆ,
భయం లేకుండా చేశారండి.
ఆంధ్ర వాళ్ళకి.
ఆ.